M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
సింగమూరేగలీర ఒకడు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. విరుగు విలవలైతాడు వీరసాహనైతాడు దొంగలు తంబతాడు. మన రేవంతన్న పెద్ద ఇంటికి పండగతాడు. సోనియమ్మ దివెలతోటి రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చేయ సిద్ధమాయేవంత అన్న. దాడులన్నీ జరిగినా గాని దడవలేదు రేవంతన్న, అంతకంతకు ఎత్తుకు పెరిగాడు. తన రాతతోనే మొలంటున్నాడు. ఒకనాడు అనుకోలేదు, ఒకడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. తన రాతతోనే మొలంటున్నాడు. అమ్మ వీరుల దాగం చూసి అన్న సోనియ దీవెనతోటి వచ్చిన మన telangana రక్షణే జయమంటున్నారు.